బ్యాంక్ కమలాపూర్ బ్యాంక్ శాఖ ఆధ్వర్యంలో మీ కమలాపూర్ కూడలి వద్ద రోడ్ షో నిర్వహించిన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా బ్యాంక్ స- అందిస్తున్న సేవల గురించి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా డిపాజిట్ల మీద అన్ని బ్యాంకుల కంటే ఎక్కువ వడ్డీ అందిస్తున్నాము. వడ్డీ రేట్ల పరంగా మన బ్యాంకు మిగతా కమర్షియల్ బ్యాంకుల కంటే ఎక్కువ వడ్డీ అందిస్తుంది. అదేవిధంగా లోన్ ప్రొడక్ట్స్ మీద కూడా తక్కువ వడ్డీకే ఆ, త్వరితగతిన మన బ్యాంకు రుణాలు అందిస్తుందని చెప్పడం యొక్క మా మా యొక్క ముఖ్య ఉద్దేశం. మేము అందిస్తున్న లోన్ల వివరాలలో మీ అగ్రికల్చర్ ల్యాండ్ని మార్టిగేజ్ చేసుకుని రైతు నేస్తం క్రాప్ లోన్లు, వ్యవసాయ ఆధారిత పశువుల కోసం కానీ, ట్రాక్టర్ లోన్స్ కానీ మొదలగున్నవి ఇస్తున్నాము. అదేవిధంగా బిజినెస్ బిజినెస్ లోన్స్, కిరాణా షాపుల కోసం కానీ, మీరు యొక్క ఆ, దుకాణాలు ఏదైనా సరే మీరు చేసే బిజినెస్ కోసం లోన్స్ కానీ, ఐటీఆర్స్ ఉన్నట్టయితే రెండు లక్షల మీద కూడా మేము సీసీ క్రింద ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఇన్సూరెన్స్ ప్రోడక్ట్లు కూడా మన దగ్గర ఆ, ఆ, అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క గ్రామ ప్రజలు ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.